ఇంట్లో ఎవరైనా బయటకు వచ్చినా సరే మొట్టమొదట కనిపించేది ఆ అరటి చెట్లే. చెట్లు ఉంటే ఇంట్లో పాజిటివిటీ కూడా ఆటోమేటిక్లీ పెరుగుతుంది.
వాటి వల్ల ఇంటికి వచ్చే
ఫ్రెష్ ఎయిర్, గ్రీనరీ ఫీల్ చాలా బాగుండేది. 6 నెలలు అవి ఎంత పచ్చగా ఆరోగ్యంగా ఉన్నాయి. చెట్లు పెద్దగా పెరిగినప్పుడు ఆ ఆనందమే వేరు. ఒకరోజు ఆకుల మీద చిన్న చిన్న నల్ల చీడ పురుగు కనిపించింది. చూసి నార్మల్ డస్ట్ అయి ఉంటుందనుకున్నాము. తర్వాత దగ్గరగా చూడగానే అది పురుగు అని తెలిసింది. కాండం పచ్చగా ఉన్న చోట నల్ల డాట్స్ లా ఎగ్స్ ఉన్నాయన్నమాట. ఆకులు అంచులు ఎండిపోవడము, ఆకులు రాలిపోవడము, చివరికి మొక్క బలహీనంగా అయిపోయినట్టు కనిపించింది. ఇక మనిషికి జ్వరం వచ్చినట్టే చెట్టుకి కూడా కొన్ని సూచనలు ఉంటాయి. చూసేవాళ్ళం కాబట్టి వెంటనే గుర్తించాలి. సరే, ఇంకైతే ఇంకా టైం ఒకరోజు తీసుకొని ఇంకా మేమైతే ఇలాంటి ఈ మందు అయితే తీసుకొని వచ్చి మా వారు ఫస్ట్ ఒక బకెట్కి అయితే ఒక 5 ml మూతలో కలిపి బాగా బకెట్లో కలిపేసుకొని ఆ మందుని స్ప్రే డబ్బాలో వేసుకొని ఫస్ట్ చిట్టి చిట్టి దగ్గర దగ్గరగా ఉన్న చెట్లతో అయితే కొట్టారనమాట, స్ప్రే చేశారు. ఎందుకంటే అక్కడి నుంచి ఫస్ట్ రాలిపోయి ఆ చెట్లల్లో ఉన్నాయి, అందుకోసం అని చెప్పి ఆ చెట్లను ఫస్ట్ ఇంటి ముందరంతా పూల చెట్లు ఉంటే చిన్న చిన్నవి ఫ్రెష్గా స్ప్రే చేశారనమాట. ఆ తర్వాత ఇంకా పైకి అయితే ఎక్కారు. ఇంకొక మనిషి.